హాయ్ అండి, welcome to Shyamala Murali Vlogs. మేము ఈ రోజు అయితే వెస్టుబెంగాల్ వెళ్తున్నామండి. ఇక రెడీ అయిపోయినాం, సామాన్ అంతా కార్లో పెట్టేసినాం. ఇక వన్ వీక్ ముందైతే కొంచెం సామాన్ పార్సల్ పంపినామండి, కిచెన్ ఐటమ్స్ అట్లా. ఇక సాగదోలడానికి అయితే మమ్మల్ని వాళ్ళు, చెల్లె వాళ్ళు, మా బావ వాళ్ళు వచ్చిర్రు. ఇక అందరికైతే చెప్తున్నాం. ఇక మా సార్ అయితే చెప్తుండు వెళ్ళొస్తాం అక్కని, వాళ్ళ అక్క గిట్ల అమ్మ గిట్ల అన్నయ్య గిట్ల అయితే చెప్తుండు. ఇక నేను చెప్తున్నా. ఇక్కడ అమ్మ గిట్ల కూర్చున్నారు. ఇక చూడండి ఇక్కడ మరిది బావ, ఇక అక్క పిల్లలు. ఇక్కడ మా పెద్ద పాపనైతే ఇక చిన్నోన్ని ఎత్తుకుంటుంది, చెల్లె వాళ్ళ బాబండి. ఇక మళ్ళీ ఎప్పుడు వస్తామో. ఇక మా చెల్లె వాళ్ళ పాప అయితే ఒకటే ఏడుపు ఏడుస్తుంది. ఇక అమ్మ ఏడుస్తుందండి, ఇక నేను ఏడుస్తున్నా. ఈ ఫోర్ ఇయర్స్ మాత్రం చాలా సఫర్ అండి, ఇక చాలా సఫర్ అయినా సార్ ఇక్కడ ఫ్యామిలీని వదిలేసి పెట్టిపోవడము, ఇక బాధలు కష్టాలు అన్నీ ఇక అవి చెప్పలేకుండా ఎప్పుడైతే వెళ్తున్నామండి. ఇక ఏడుస్తున్నా. కార్ అయితే ఇక కొంచెం ముందు తీసుకొస్తుందండి నాన్న కొబ్బరికాయ కొట్టడానికి. ఆడ సైడ్కి పెట్టిన కారు. ఇక అంత అయితే ఇక సాగదంపడానికి అందరూ ఉన్నారండి ఇక్కడ. అమ్మ వాళ్ళకి ఇట్లా అమ్మ ఏడుస్తుంది, నేను ఏడవడమే, ఇక అందరు ఏడుస్తారు. మా ఆడపడుచు, ఇక మా అక్క, మా యారాలు, ఇక మా మరదలు, మా చెల్లె ఇట్లా అందరు ఏడుస్తారు. ఇక ఇక మళ్ళీ సిక్స్ మంత్స్ అవుతుందో వన్ ఇయర్ అవుతుందో అనండి. ఇక ఫోర్ ఇయర్స్ నుంచి అక్కడ ఫ్యామిలీని పెట్టడానికి వీలు లేక ఇక సార్ అయితే ఇంటి దగ్గరనే వదిలిపెట్టేసిండు. మళ్ళీ ఇప్పుడు షిఫ్ట్ అవుతున్నాం. ఇంకో ఫైవ్ ఇయర్స్ ఉంది డ్యూటీ రిటైర్మెంట్ అయ్యేది. ఇక సరేలే అని ఇక ఫ్యామిలీని పెట్టడానికి పర్మిషన్ ఉంది, అందుకే తీసుకెళ్తుండు. ఎక్కి కూర్చుంటున్నా. నానైతే ఎక్కి కూర్చున్నాక కొబ్బరికాయ కొడతా అంటుండండి. పిల్లలు పిల్లలు ఎక్కి కూర్చోమంటున్నా. డోర్లు అయితే తీస్తారు. ఈ జర్నీ ఫోర్ డేస్ పడుతుందో త్రీ డేస్ పడుతుందో తెలియదండి. ఇక చాలా ఇబ్బంది. కాలులో మాత్రం ఇక కలకత్తా వరకు వెళ్ళాలి. ఇక ఒకటే ఏడవడము. ఇక మా అత్త మా పెద్ద బిడ్డ దగ్గరనైతే మెల్లగా ఉండని చెప్తుంది. అత్త దగ్గరనైతే ఆశీర్వాదం తీర్చుకుంటున్నా. ఇక మా ఆడబిడ్డ కాళ్ళు మొక్కుతున్నా. ఇక మా అక్క వెళ్ళొస్తుందని ఇక మా మరిదికి ఇట్లా చెప్తున్నా, మా బావకి ఇట్లా. ఇక అమ్మ కాళ్ళు మొక్కుతుంది ఏడ్చుకుంటా.
ఇక తమ్ముని పెళ్ళి అయితే ఫిక్స్ అయిందండి. సిక్స్ మంత్స్ అవుతుందో ఇక మళ్ళీ వన్ ఇయర్ అవుతుందో. సమ్మర్లో అయితే పిల్లలకి హాలిడేస్ ఉంటే సమ్మర్లో వస్తామని అని చెప్పేసినాము. ఇక చెప్పలేము, మళ్ళీ దీపావళికి వస్తామో తెలియదు. ఇక్కడ మా చిన్నోడు, మా చెల్లె వాళ్ళ బాబండి. ఒకసారి అయితే ఎత్తుకుంటున్నా. వాడు వచ్చేసరికి చిన్నగా ఉన్నాడు, త్రీ మంత్స్. ఇక వచ్చేసరికి అయితే నడుస్తాడు కావచ్చు, చిన్న బాబండి. ఇక అక్కడ పాప అక్కడ మరిది దగ్గర ఉన్నది, పాపను కూడా తీసుకుంటున్నా. ఒకటే ఏడుస్తూ ఉండండి మేము పోతా ఉంటే అక్క వాళ్ళు వెళ్ళిపోతురని. మా చిన్న పాపకు బాగా కనెక్ట్ పాప, చిన్నక్క చిన్నక్క అనుకుంటా. ఇక పెద్ద పాప కూడా వెళ్తున్నామని చెప్తుంది. ఇక అమ్మ ఏడుస్తుంది, మళ్ళీ మళ్ళీ వెళ్ళొస్తామని చెప్తున్నా పాపకైతే. ఇట్లా ప్రయాణం అయితే జరుగుతుందండి చూడండి. ఇక మరలండి ఇక నాన్న దగ్గరికి అయితే ఏడ్చుకుంటూ వస్తున్నా. అంటే ఏడవడం ఏం కదా బిడ్డ మెల్లే ఊరు అంటుండే నాన్న. తమ్మునికైతే చెప్పేసిన. ఏ కాళ్ళ కూర్చోర్రి కొబ్బరికాయ అయితే కొడతా అంటుండే నాన్న. ఏ కాళ్ళు అయితే ఎక్కి కూర్చున్నామండి. పిల్లలు ఇట్లా అందరు కూర్చుంటారు. ఇక డబ్బులు ఇస్తుండే పిల్లలకు నాన్న, నాకు కూడా ఇచ్చిండు. ఏమన్నా జర్నీలో తీసుకోండి అని ఇక పిల్లలకైతే ఇచ్చిండు. ఇద్దరు పాపలు బాబు వెనక కూర్చుండ్రండి. ఇక నేను కూడా కూర్చున్నా, కొబ్బరి కూర్చుంటున్నా కాళ్ళు. ఇక కొబ్బరికాయ అయితే కొబ్బరికాయ దిష్టి తీసి కొడుతుండు నాన్న. ఇక చూడండి ఇక అటు ఇటు అయితే కొబ్బరికాయలు పెట్టేసి. ఈరోజు ఫ్రైడేగా బయలుదేరుతున్నామండి. ఎన్ని డేస్ అవుతుందో చేరేసరికి. ఇక అత్తమ్మనైతే అటు పిలుచుకొని ఎదురుంగా రమ్మని అంటున్నాం కారుకు అక్కడ నుంచి. ఇక సార్ కూడా చెప్తుండ అక్కడ నుంచి ఎదురుంగా పోయి రాపని, మెల్లగా ఊరు బిడ్డ అని చెప్తుంది అత్తమ్మ అయితే. ఇక చూడండి ఫ్రెండ్స్,
అసలు
ఎదురుంగ రాపు అక్కడి నుంచి అని చెప్తున్నా. కారులో కూర్చొని అత్తమ్మకైతే ఇక మాకు ఎదురుంగ వస్తుంది అక్కడ ముందుకెళ్ళి. ఇక అక్కడ నుంచి ఎదురుంగ ఇట్లా రమ్మని చెప్తున్నా మాకు ఎదురుంగా.
వెస్ట్ బెంగాల్.
ఇక ఈరోజు అయితే ఇక బయలుదేరుతున్నాం వెస్ట్ బెంగాల్. ఎన్ని డేస్ పడుతుందో తెలియదండి. ఇక కార్ మూవ్ అవుతుంది, ఇక వెళ్ళిపోతున్నామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ ఆగుతాము ఏంటి, ఎన్ని రోజులు ఎన్ని డేస్ జర్నీ అవుతుంది అవన్నీ వీడియోస్ నెక్స్ట్ వీడియోస్లోనైతే చెప్తామండి. వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ షేర్ చేయండి. ఇక వెల్కటూరుకి అయితే బాయ్ బాయ్ చెప్పేసినాం.